బిడ్డలారా, పెండ్లి కుమార్తె సంఘము కూడా ఎక్కడ నివాసము చెయ్యాలా అంటే ఎత్తైన ప్రదేశము, అంటే దైవ సన్నిధి. ఏమండి, లోకానికి ప్రత్యేకంగా ఎత్తైనదిగా కనబడుతుంది. చెప్పండి ఏంటంటే దైవ సన్నిధి. చూడండి, మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 42వ వచనం చదువుకుందాం.
అహాబు భోజనము చేయబోయెను గాని
ఆహాబు భోజనము చేయబోయెను గాని
ఏలీయా కర్మెలు పర్వతము మీదకి పోయి
ఏలియా కర్మెలు పర్వతము మీదికి పోయి నేల మీద పడి
నేల మీద పడి ముఖము మోకాళ్ళ మధ్య ఉంచుకొనెను.
ముఖము మోకాళ్ల మధ్య ఉంచుకొనెను. ప్రియులారా గమనించండి, ప్రార్థన ఎలా చేయాలా? అమ్మా, నిలువు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేశారు. ఏసై ఫోటోలు చూడండి, ఎక్కడన్నా ప్రార్థన చేసుకున్న ఫోటోలు ఎలా ఉన్నాయి ఏమ్మా? కాబట్టి ప్రియులారా, మోకరించలేకపోతున్నాం. కానీ ఏలియా గారు ప్రార్థన ఎలా చేశారు? కర్మెలు పర్వతం మీదకి వెళ్ళి మోకాళ్ళ మధ్యన తలబెట్టుకొని, అంటే కృంగి ఏం చేశారు? ప్రార్థన చేశారు. కాబట్టి ప్రియులారా, దైవ సన్నిధిలోకి వెళ్ళాడు. ఏమండి, ఆ యొక్క ఏలియా గారు దేని కొరకు ప్రార్థన చేశారు? వర్షము కొరకు ప్రార్థన చేశారు. 3.5 సంవత్సరాల నుండి ఏమి లేదు, వర్షం లేదు. ప్రభా, నా పిల్లలు ఆకలితో ఉన్నారు, పంటలు లేవు, పశువులకు నీరు లేదు, ఆ ప్రజలకు నీరు లేదు, నీరు దయచేయి నాయనా అని ఏం చేశారు? ప్రార్థన చేశారు. చేస్తున్నారా మీరందరూ ప్రార్థన? ఏమ్మా, పొద్దున్నే లేచి ఎంతమంది గంట సేపు దైవ సన్నిధిలో ఉంటున్నారా? గంట సేపు మోకాళ్ళ మీద ఉండి, దేవా నాకు కనబడుము, నాతో మాట్లాడుము, దేవా అందరికీ కనబడుము, అందరితో మాట్లాడమని కళ్ళు మూసుకొని మన ఆత్మీయ నేత్రముతో ప్రభువును చూడాలి. తర్వాత ఏం చేయాలా? ప్రార్థన చెయ్యాలి. దావీదు గారు అన్నారు, నేను ధ్యానించుచు మొరబెట్టుకుందును అన్నారు. ఎప్పుడైతే ధ్యానము లేదో ఆ ప్రార్థన సంపూర్ణముగా నెరవేరదు. ధ్యానం ఎందుకు? మనసు దేవుని మీద ఉండటం కొరకు. పేదాలతో ప్రార్థన చేస్తే మనసు ఎక్కడో ఉంటే లాభము లేదండి. కాబట్టి ప్రియులారా, ధ్యానము ద్వారా ఎలాగెళ్ళాలి? ప్రార్థనలోనికి మనము వెళ్ళాల్సినటువంటి వారమైనాం. కాబట్టి ఏలియా గారు ఏం చేశారు? కర్మెలు పర్వతం మీదకి వెళ్ళి దైవ సన్నిధిలో ఉన్నట్లుగా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఏలియా గారు, ఆహాబు ఏం చేశాడంట? రాజుగారు భోజనం చేయడానికి వెళ్ళాడంట. ఈయన ఏం చేస్తున్నాడు? ప్రార్థనలోకి వెళ్ళాడంట. భోజనం ముఖ్యమా, ప్రార్థన ముఖ్యమా? మాట్లాడేంటండి, ప్రార్థన ముఖ్యమేనా?